ఎంజీఎంలో నాలుగు గంటలు పోయిన కరెంటు గురించే మాట్లాడుతున్నారు తప్ప ఆరు నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన అభివృద్ధి గురించి మాట్లాడటం లేదని పశ్చిమ MLA NAINI రాజేందర్ రెడ్డి అన్నారు. హన్మకొండలోని కాంగ్రెస్ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ ఎంజీఎంలో నాలుగు గంటలు కరెంటు లేనప్పటికీ జనరేటర్లపై నడుస్తుంటే కూడా ప్రతిపక్షాలు భూతద్దంలో చూడటం సరికాదన్నారు. అక్కడ ఎవరికీ ఎలాంటి ఇబ్బంది కలగలేదని వెంటనే విచారణ చేయాలని ఆదేశాలు కూడా జారీ చేయటం జరిగిందన్నారు. ఎంజీఎంలో రిటైర్మెంట్ తప్ప రిక్రూట్మెంట్ లేదన్నారు. మాజీ యువరాజు KTR దొంగల ముఠా వెంటబెట్టుకుని మరోసారి ప్రజల్ని మోసం చేసేందుకు వచ్చాడని ఎద్దేవా చేశారు. వరంగల్ జిల్లా గురించి మాట్లాడే అర్హత KTR కు లేదని అన్నారు. సమావేశంలో జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ మహ్మద్ అజీజ్ ఖాన్, మాజీ డిప్యూటీ మేయర్ టి అశోక్రావు, కార్పొరేటర్లు తోట వెంకటేశ్వర్లు, పోతుల శ్రీమాన్, రాములు, మామిండ్ల రాజు, చీకటి శారద ఆనంద్, జిల్లా మహిళా కాంగ్రెస్ చైర్మన్ బంక సరళ, సీనియర్ నాయకులు గుంటి స్వప్న, మహమ్మద్ అంకుష్ తదితరులు పాల్గొన్నారు.
వరంగల్ పర్యటనలో పాత ఒక దొంగల ముఠాన్ని ఎంబడి పెట్టుకొని పర్యటించుకుంటూ మరోసారి ప్రజలను మోసం చేయటానికి, మరోసారి వరంగల్ని ఇంకేమన్నా మిగిలిందో ఏమో సర్వనాశనం చేసిన దాంట్లో ఆయంతా కంప్లీట్ చేసుకుందామని చెప్పి ఆ పర్యటనలో మాట్లాడినటువంటి మాటలు చూస్తే ప్రజలు నవ్వుకుంటున్నారు ఇవాళ. అందుకే ఈ దొంగల ముఠా గురించి ఆధారాలతో సహా మేము ముందు పెట్టడానికి ఇలా ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మీరు గతంలో మేము ప్రభుత్వం వాళ్ళ చేతికి ఒప్పజెప్పినప్పుడు సంవత్సరానికి ఆరు వేల రూపాయలు వరల్డ్ బ్యాంక్ కానీ ఇంకేది లోన్ కానీ మిత్తి కట్టుకుంటూ పోయేది సంవత్సరం. ఏది ఉన్నా లేకున్నా ఖజానాలో డబ్బులు జమ కాగానే వరల్డ్ బ్యాంక్ అది కట్ చేసుకున్న తర్వాత మిగిలితే కింద పడితేనే వాటిని ఖర్చు పెట్టాలి. అట్లాంటి దాన్ని ఈ దొంగలు నెలకు ఆరు వేల ఐదు వందల కోట్లు కట్టే విధంగా ఆఖరికి గవర్నమెంట్ దిగిపోతుందని ఇన్ఫర్మేషన్ వచ్చినాక కూడా మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు నగదు ఎమర్జెన్సీ అంటే ఇప్పుడు అప్పు తీసుకొని వరల్డ్ బ్యాంక్ నుంచి ఇంకెక్కడ తీసుకున్నా ఫస్ట్ ఇన్కమ్ ఫస్ట్ పడగానే అవి పోదినాకనే మిగతా జీతభత్యాలు ఇవ్వటానికి ఆడుకునే విధంగా ప్రభుత్వాన్ని మాకు ఒప్పజెప్పి ఇవాళ నాలుగు నెలలు ఆరు నెలలు కాలేదు, ఆరు నెలల్లో రెండు నెలలు అది కోడు అవి ఇవి పోయినాయి. నాలుగు నెలలకే బట్టలని చెప్పుకుంటారు ఎక్కడికక్కడ.
ఏమో కొంపలు మునిగిపోయినాయట, ఏమో అయిపోయినాయి అని చెప్పి ఏం చేయలేరని చెప్పి నేను గతంలో కూడా మీ దృష్టికి తీసుకొచ్చిన ఒకటి. పదేళ్ళల్లా నిరుద్యోగ భృతి అనే కానీ, కేజీ టు పీజీ అనే కానీ ఇవన్నీ చెప్పి మీ మేనిఫెస్టోలో పెట్టినటువంటి వాటినే పదేళ్ళైనా ఇంప్లిమెంట్ చేయకుండా ఐదేళ్ళు గడిచినాక కూడా మేము పసిపాపం ఐదేళ్ళు అయింది ఇంకో టర్మ్ ఇవ్వండి, మేము ఇది వీక్తాం అది వీక్తాం అని చెప్పి మాట్లాడిన ఈ దుర్మార్గులు ప్రత్యేకంగా రాష్ట్రంలో వరంగల్ని నాశనం చేసిన ఈ దుర్మార్గులు నాశనం చేస్తుంటే కూడా మాట్లాడని వరంగల్ బీఆర్ఎస్ దుర్మార్గులు దొంగలు వీళ్ళు ఎలా వచ్చి మాట్లాడుతున్నారు ఆరు నెలలకే అంటే సిగ్గనిపించట్లేదా? మాట్లాడటానికి కూడా మీ అర్హత లేదు. మీకు వరంగల్ జిల్లా గురించి మాట్లాడే అర్హత మీరు కోల్పోయినరు. ఇంకా ఏ ముఖం పెట్టుకొని సిగ్గుసరం లేకుండా ఓట్లాడుతాను తిరుగుతారో నాకు తెలియదు. అది ఎంజిఎంల కరెంటు గురించి మాట్లాడుతున్నారు, విత్ ప్రింటెడ్ పట్టుకొచ్చిన నేను. వాళ్ళ హాయంలో ఎన్నిసార్లు కరెంటు పోయింది, ఎన్నిసార్లు ఇబ్బందుల పాలైనరు, దీన్ని name of the section, substation, name of the substation, name of the feeder కాడికి వెళ్ళి ప్రింట్అవుట్ తీసుకొని తెప్పించింది ఇవాళ. ఈ దుర్మార్గులు ఇవాళ దీని గురించి మాట్లాడుతున్నారు. బతుకున్న మనుషులని సచ్చిన మనుషులని అక్కడ హాస్పిటల్లా ఎలుకలు కొరక తింటుంటే కూడా స్పందించని ఇక్కడ మాజీ లోకల్ ఎమ్మెల్యేలు మంత్రులు ఇలా ప్రెస్ మీట్లలో కూర్చొని చిలక పలుకులు మాట్లాడుతుంటే ప్రజలు గుర్తిస్తలేరు అనుకుంటారు. ఇలా మేము ఆరు నెలల్లో ఎంత తాపత్రయపడి ఇవాళ మేము ఇక్కడ వాగ్దానాలు ఇప్పించి వాటి మీద నిన్న రా సాయంత్రం కూడా నిన్న సాయంత్రం సీఎం గారితో గంట సేపు కూర్చొని వీటి మీద చర్చించి కోడైపోగానే ఏ విధంగా చేయాలనే తాపత్రయంతో మేము తాపత్రయపడుతుంటే ఇవాళ వీళ్ళు వీటిని పట్టుకొని ఇంత ఇదిగా నిర్లక్ష్యంగా మా హాస్పిటల్లా తీసుకొచ్చిన ఎక్విప్మెంట్స్ చెదలు బట్టి పోతుంటే వాటి గ్యారంటీ పీరియడ్ అయిపోతుంటే ఇదే పేపర్లలో టీవీలలో వస్తే చలనం లే చలనం లేని ఎదవలు మంచిగా బాగుపడే సమయం వచ్చినప్పుడు మేము ఆలోచనతోటి ఒక పట్టుదలతోటి డెవలప్ చేయాలని చెప్పి ఆలోచన పోతుంటే మీరు అప్రిషియేట్ చేయకుండా మేము బాధపడం. ఇవాళ దుర్మార్గులు దొంగలు అని నేను అంటున్నామంటే కారణం ఏంటంటే కడుపు అండి. నాలుగు నెలల్లో మేము ఏమి చేయాలో ఇది చేసుకుంటూ వస్తుంటే చేసుకుంటూ వస్తుంటే అప్రిషియేట్ చేయకున్నా పర్లే కానీ విమర్శించడం ఇలాంటి మాటలు మాట్లాడుతుంటే చేతగాని దద్దమ్మలు మీరెన్నడూ కూడా ఈ కబ్జాలకు దోపిడీలకు పాల్పడ్డారు కానీ మీరెన్నడూ అభివృద్ధి గురించి తోడ్పాటు పడ్డ దాఖలు ఎక్కడా లేదు. అందుకే ఇలా మాట్లాడిన యువరాజు గారిని అడుగుతాను, మీ కుటుంబంలో ఒకరు లిక్కర్ కేసులా, ఒకరు ఇంకో కేసులో, ఒకరు ఇంకో కేసులా, ఇంకో కేసులో పోబోతారు. మీరు కూడా మాట్లాడితే ప్రజలు నమ్ముతారని ఎట్లా అనుకుంటారు చెప్పండి.